హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే APPSC నుంచి అయితే జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి 24వ తేదీ సెప్టెంబర్ 2025 అయితే మనకైతే నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు రిలీజ్ అయినటువంటి పోస్ట్ వచ్చేసరికి WARDEN జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క WARDEN జాబ్ అనేది దేనికంటే different abled and transgender and senior citizen subordinate service నుంచి అయితే మనకైతే జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు రిలీజ్ అయినటువంటి జాబ్ వచ్చేసరికి ఒక్క జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి శాలరీ వచ్చేసరికి 40,970 నుంచి 1,24,380 వరకు అయితే మనకైతే శాలరీ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 నుంచి 42 సంవత్సరాల మధ్యలో అయితే ఏజ్ లిమిట్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి 8వ తేదీ అక్టోబర్ 2025 స్టార్ట్ అయ్యి 28వ తేదీ అక్టోబర్ 2025 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో దీనికి అఫిషియల్ వెబ్సైట్ వచ్చేసరికి psc.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. సో దీనికి వచ్చేసరికి రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది అయితే ఉంటుంది. సో ఈ యొక్క రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది అయితే సపరేట్గా అయితే ఇన్ఫామ్ చేస్తామని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఎవరైనా బ్యాచిలర్ డిగ్రీ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అని అయితే చెప్తున్నారు. రికగ్నైజ్డ్ యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. Or any other equivalent qualification అనేసి కూడా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఏంటంటే బ్యాచిలర్ డిగ్రీ కానీ లేదా బీటెక్ చేసినటువంటి వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని అయితే చెప్తున్నారు. సో లేదా ఎవరైతే ఎంఏ సోషల్ వర్క్ కానీ, ఎంఏ సోషియాలజీ కానీ, or bachelor degree with diploma in social work or sociology చదివింటారో వాళ్ళైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, 18 నుంచి 42 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. సో అది ఎప్పటికంటే 1 జూలై 2025 నాటికైతే కౌంట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేసరికి SC, ST, BC and EWS క్యాండిడేట్స్కి వచ్చేసరికి 5 ఇయర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఏంటంటే 47 సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే టైం అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎవరైతే person with bench mark disabilities ఉంటారో వాళ్ళకు వచ్చేసరికి 10 ఇయర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఏజ్ రిలాక్సేషను. సో అంటే ఏంటంటే 52 సంవత్సరాల వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి మనకేంటంటే అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసరికి 250 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి 80 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తం మనకైతే 330 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే SC, ST, BC, physically handicapped and ex service man వాళ్ళు ఉంటారో సో వాళ్ళకు వచ్చేసరికి ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీజు అయినటువంటి 80 రూపాయలు అయితే కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో వాళ్ళకైతే ఎగ్జామ్టెడ్ అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో వాళ్ళు ఏంటంటే ఓన్లీ ఈ యొక్క ప్రాసెసింగ్ ఫీజు అయినటువంటి 250 రూపాయలు అయితే కడితే సరిపోతుంది. అండ్ ఎవరైతే ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు వచ్చేసరికి 330 రూపాయలు అయితే ఈ యొక్క application fee and examination fee రెండు కూడా పేమెంట్ అనేది అయితే చేయాల్సిందైతే ఉంటుంది. సో ఈ యొక్క పేమెంట్ వచ్చేసరికి ఆన్లైన్ ద్వారా అయితే కట్టాల్సిందైతే ఉంటుంది. సో వన్స్ పేమెంట్ చేసిన తర్వాత ఇది వచ్చేసరికి నాన్ రీఫండబుల్ అని అయితే క్లియర్గా అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏదైనా మనకు అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత ఏదైనా కరెక్షన్ చేయాలంటే 100 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు పేమెంట్ చేసి కరెక్షన్స్ అనేది అయితే చేయవచ్చు. సో ఆ కరెక్షన్స్లో name, fee and age relaxation అనేది అయితే చేంజ్ చేయడానికైతే వీలు ఉండదని అయితే క్లియర్గా అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి ఓన్లీ విజయవాడలో మాత్రమే మనకైతే ఎగ్జామినేషన్ సెంటర్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఓన్లీ ఒకటే సెంటర్ ఉంటుంది. అది కూడా మనం ఏంటంటే విజయవాడ ఎగ్జామినేషన్ సెంటర్ అనేది అయితే పడుతుంది. మనమైతే అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ అనేది అయితే రాయాల్సిందైతే ఉంటుంది. అండ్ ఈ యొక్క పీడిఎఫ్ యొక్క లింక్ని అయితే నేనైతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేయండి గైస్. సో వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సిలబస్ విషయానికి వచ్చేసరికి మొత్తం మనకి ఎగ్జామ్ కండక్ట్ చేసేది వచ్చేసరికి 300 మార్క్స్కి అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. సో పేపర్ 1లో సిలబస్ వచ్చేసరికి general studies and mental ability నుంచి 150 క్వశ్చన్లు ఇస్తాడు, 150 మార్కులు. సో టైం వచ్చేసరికి 150 నిమిషాలు అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ పేపర్ 2 వచ్చేసరికి కామన్ సబ్జెక్ట్ నుంచి 150 క్వశ్చన్స్ ఇస్తాడు, 150 మార్కులకి టైం వచ్చేసరికి 150 మినిట్స్ అండి. సో టోటల్గా ఎగ్జామ్ వచ్చేసరికి 300 క్వశ్చన్స్ ఇస్తాడు, 300 మార్క్స్ అండ్ టైం వచ్చేసరికి 300 మినిట్స్ అనేది అయితే టైం అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ వచ్చేసరికి 1/3 అయితే నెగిటివ్ మార్కింగ్ అనేది అయితే ఉంటుంది. సో ఇది ఇవాల్టి వీడియోలో గైస్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి రిలీజ్ అయినటువంటి WARDEN జాబ్ సంబంధించి నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.